mangalagiri నగరంలోని రామనాథం చినకోటయ్య శివపార్వతమ్మ వృద్ధుల సేవాశ్రమంలో ఆశ్రమ అధ్యక్షులు రామనాథం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఆదివారం 108వ నేత్ర పరీక్ష శిబిరం జరిగింది. ఈ సందర్భంగా శిబిరంలో నేత్ర పరీక్ష చేయించుకుని కళ్ళజోళ్లు అవసరం ఉన్న 50 మందికి ఆశ్రమ నిర్వాహకులు ఉచితంగా కళ్ళజోళ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి అరికపూడి విజయ్ కుమార్ సింహ, అరికపూడి లక్ష్మి, రత్నకుమారి, జ్ఞానరత్న ఆకురాతి శంకర్రావు, స్వర్ణ వ్యాపారవేత్త ఆకురాతి ఫిరోజ్ బాబు తదితర స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు 108వ నేత్ర పరీక్షా శిబిరం తాలూకు కళ్ళజోళ్ళు పంపిణీ కార్యక్రమం ఈరోజు నిర్వహించుకుంటున్నాము. గత అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమంలో మన ఈ సందర్భంగా స్థానిక వివిధ వర్గాల నుంచి పెద్దలను ఆహ్వానిస్తుంటాము. ఈరోజు మనం ముఖ్య అతిథులు వారు శ్రీ అరికెపూడి విజయ్ కుమార్ సిన్హా గారు, వారు శ్రీమతి ఇచ్చేశారు. తదుపరి మన ధ్యానరత్న ఆకురాతి శంకరా గారు వచ్చిన అందరి చేత ధ్యాన మార్గంలోకి జీవితాన్ని మళ్లించే సూచనలతో ధ్యాన సాధన చేపించారు. వారికి ధన్యవాదాలు. మరొక మనం అతిథి ఆకురాతి ఫిరోజ్ బాబు గారు, వారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ పాల్గొన్న ప్రతి వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము.
పురుషులకు స్త్రీలకు కూడా అభినందనలు తెలియజేస్తూ లేటు రామనాథం చిన్నకోటయ్య గారు, శివపార్వతమ్మ గారి యొక్క కుమారుడు శ్రీ రామనాథం శ్రీ రామనాథం వెంకటేశ్వర్లు గారు ఈ కార్యక్రమాన్ని అజామరంగా ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి జరిపిస్తున్నందుకు మరి చాలా సంతోషపడుతూ ఆయనకు వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఆశీర్వాదంగా ఇచ్చి ఇదే క్రమంగా కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే ఈ యొక్క చోటుని, ఈ ధర్మ కార్యక్రమానికి ఆయన నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎంత సంతోషపడుతున్నారో అని చెప్పేసి నేను నిజంగా ఆయన్ని, వాని పిల్లల్ని, వాళ్ళందరినీ కూడా భగవంతుడు చక్కగా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరూ కూడా వారి మంచి కోరాలని చెప్పేసి నేను ప్రార్థిస్తూ ఈ యొక్క సందర్భాన్ని నాకు భగవంతుడు వారి తల్లిదండ్రి రూపంలో వచ్చి మమ్మల్ని ఇక్కడ దీనికి కార్యక్రమానికి పిలిచినట్టుగా మేము భావిస్తున్నాము. అందరం బాగుంది. లోకా సమస్తం సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
మన mangalagiri పట్టణంలోని రామనాథం చిన్నకోటయ్య శివపార్వతి గారుల వృద్ధుల సేవ ఆశ్రమం నందు 108వ నేత్ర పరీక్ష కళ్ళజోళ్ళు పంపిణీ కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది.
ఇది స్వచ్ఛంద సేవా సంస్థ. శ్రీ రామనాథ వెంకటేశ్వర గారు వారి నాన్నగారి ద్వారా శ్రీ mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధమ అన్నసత్రం వారు చిన్నకోటయ్య గారు నిర్వహించేవారు. వారి పరంపరలో శ్రీ రామనాథం వెంకటేశ్వర గారు దాన్ని స్వీకరించి అందరికీ ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి వృద్ధులందరికీ కులం, మతం, ధనంతో సంబంధం లేకుండా వృద్ధులందరికీ అన్నదానం చేస్తూ ఉంటారు. వృద్ధులు సామాజిక సంపద. వృద్ధులంటే ఎందుకు పనికిరాని వాళ్ళు, వయసు అయిపోయింది, వీళ్ళతో మనకు పని లేదు అనే భావన కాకుండా వృద్ధులు అంటే సామాజిక సంపద. వాళ్ళు జీవితం అంతా ఎన్నో పాఠాలు నేర్చుకొని ఎంతో జ్ఞానాన్ని పొంది వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి ఒక తరాన్ని తయారు చేసినటువంటి వారు. వారికి మనం సమున్నతమైనటువంటి గౌరవం ఇవ్వాలి. వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వాళ్ళు వండుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, తినలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళు వండుకుంటానికి అవకాశం లేదు. చాలామందికి, కొంతమంది కుటుంబాల్లో జరగ కొంతమంది, కొంతమంది చూడక కొంతమంది, చేసుకోలేక కొంతమంది ఉన్న పరిస్థితుల్లో వాళ్ళందరికీ మధ్యాహ్నం 12 గంటలకి వేడివేడి ఆహారాన్ని వండి వడ్డించటం, అట్లాగే మళ్ళీ రాత్రికి మళ్ళీ ఇబ్బంది పడకుండా వాళ్ళకి క్యారేజీలు కట్టి పంపించటం. అంతేకాకుండా మరి గత 5 సంవత్సరాల నుంచి 5,000 మందికి ఇప్పటికీ కళ్ళజోళ్ళు పంపిణీ చేయటం జరిగింది. ఇది 108వ శిబిరం. ఈరోజు మరి కళ్ళజోళ్ళు పంపిణీ చేయడానికి ముఖ్య అతిథులు విచ్చేశారు. వారి చేతుల మీదుగా ఈరోజు అందరికీ కళ్ళజోళ్ళు పంపిణీ చేయటం జరుగుతుంది. ఉత్త కళ్ళజోళ్ళు పంపిణీ చేయటం ఆహారం అనేది కాకుండా వచ్చిన వారికి ధ్యానాన్ని నేర్పిస్తూ ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారానే ముక్తి వస్తుంది. ధ్యానం చేస్తే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం వస్తుంది, ప్రశాంతత వస్తుంది, జీవితం పట్ల అవగాహన వస్తుంది. ఆఖరి శ్వాసలో అయినా సరే ఎవరైతే తృప్తిగా జీవిస్తారో వారికి మాత్రమే ముక్తి వస్తుంది. తృప్తే ముక్తి. కానీ ఎప్పుడు కోరికలతో వెంటాడుతూ అది లేదు ఇది లేదు అదెట్టా ఇదెట్టా అని అనుకుంటూ దేనికోసమైతే వెంపర్లాడుతా ఈ శరీరాన్ని వదిలేస్తారో మరలా అదే జన్మ తీసుకొని మరలా అదే కష్టాలు అదే బాధలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఆత్మకు కూడా జ్ఞానం కావాలి. కాబట్టి ఇక్కడికి వచ్చిన వారికి ఒక 20 నిమిషాలు అర్ధగంట సేపు ధ్యానాన్ని అందించడం జరుగుతుంది. శిబిరంలోనే కాదు, రోజువారీ వచ్చిన భోజనానికి వచ్చిన వాళ్ళకు కూడా ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ధ్యానం చేయించటం, ఒక 10 నిమిషాల పాటు వాళ్ళకి చక్కని జ్ఞానబోధ అందించటం, అప్పుడు కావాల్సినటువంటి ఆహారాన్ని అందించి ఆహారాన్ని మరలా పార్సిల్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అంతేకాదు, ఇక్కడ ఎవరి దగ్గర ధనాన్ని స్వీకరించం, వారు శ్రమపడ్డటువంటి డబ్బులతోనే, వారు కష్టపడి సంపాదించిన ధనంతోనే అందరికీ సేవలు అందిస్తూ ఉంటారు. ఎవరైనా వారు మేము కూడా భాగస్వాములు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఎలాంటి ధనాన్ని ఆశించకుండా వాళ్ళకి ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి బియ్యం కానీ, పప్పులు కానీ, నూనెలు కానీ అలాంటివి మాత్రమే ఇక్కడ స్వీకరిస్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా దాన గుణాన్ని పెంపొందించుకొని సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు అని ఉత్తనే మాటలతో అంటం కాకుండా, భావంతో ఉండటమే కాకుండా ఆచరణ కూడా పెట్టాలి. అంటే ఆచరించాలి. మనం ఏదైతే అందరూ బాగుండాలని నోటితో అంటం కాదు, చెప్పటం కాదు, మన వంతుగా మనం చేయగలిగినటువంటి సహాయాన్ని కూడా మీరందరూ చేస్తారనే ఉద్దేశంతోనే ఇది అందరికీ అందించాలని తెలియచేయటం జరుగుతుంది తప్ప ఇది ప్రచారం కోసం చేసేది కాదని కూడా అందరూ గమనించాలని చెప్పి కోరుకుంటూ, సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.
పనే లేదు, మరి మాకైతే అవసరం లేదు కదా. అటువంటి విషయం మీ అందరూ తెలియపరచాలి. కొద్ది సమయంలో, ఈ కొద్ది సమయంలో తెలియపరచడానికి వీళ్ళంతా క్లుప్తంగా మీకు చెప్పారు, వారికి ధన్యవాదాలు. ఈ సందర్భంగా మీకు కలజోళ్ళు వాళ్ళ పంపిణీ కార్యక్రమం ఇవాళ ఈ కార్యక్రమానికి మనం అరేకపూడి విజయకుమార్ సింహ కూడా బయలుదేరి మరి మనకి సమయానికి వచ్చేస్తున్నారు. అమూల్యమైన సమయం కేటాయించి వచ్చారు. వారికి విజయకుమార్ గారికి ధన్యవాదాలు. మన జాగ్రత్త ఆగ్రహ శంకర గారి దగ్గర చెప్పాము. తర్వాత
పోతున్నాను కదా అని ఇంకొక అంతస్తు పెంచుతాడు ఆయన. అప్పుడేమవుంది, ఒక బెడ్రూమే కట్టుకుంటాం. అప్పుడు మళ్ళీ దానిలో పిల్లలకి పెళ్లి చేయటం, అరే పిల్లడు ఎక్కడ ఉంటాడు, మనం ఎక్కడ పడుకుంటాము, అరే దేవుడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వయ్యా, మరి ఏదో వాళ్ళు వచ్చినా మేము ముసలాళ్ళం వరండాలో పడుకునే లేదు హాల్లో పడుకున్నాం గడుపుకుంటాం, వాళ్ళని కళ్ళతో చూసుకోవాలి కదా, ఆ భాగ్యం మాకు ఇవ్వయ్యా అని అడిగామనుకోయ్యా, ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. దాని తర్వాత ఏమైంది, మన బిడ్డలు ఏకాకిలు అవ్వరు. ఏది పక్షులు గూడొదిలి వెళ్ళిపోయినట్టుగా వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తారో మీరు నిర్ణయించలేరు. వాళ్ళు అనుకున్నది కూడా జరుగుతుందని కాదు, కొంతమంది పైకి వెళ్తారు. ఒక కన్న తల్లి బిడ్డల్లో కూడా కొంతమంది దిగజారే స్థితికి వస్తారు. అది వాళ్ళ పూర్వజన్మ సుకృతం తప్ప అరే మనం కానీ ఆ బాధ ఎవరికి వస్తుంది, కన్న తల్లిదండ్రికి. అరే నా బిడ్డ ఆ బిడ్డ బాగున్నాడే, అరే ఈ బిడ్డ బాగాలేదే, వీడికి ఇచ్చినా వాడు అవజేస్తాడు కదా అని మనం ఇవ్వలేము. దాచుకునే వాళ్ళకైతే మనం ఎంతో అంతో అరే బాబు వాడు దాచుకుంటాడు కాబట్టి వాడికి ఇచ్చిన వాడు మనవలు మనవరాళ్ళు వాళ్ళు చక్కగా అభివృద్ధి అవుతారని సంకల్పం చేస్తారు. రోజు వచ్చి కొట్టాడు అనుకో, అరే బాబు ఈ పేరు నేను ఎక్కడ పడను రా, నా వల్ల కాదురా బాబు, నా దగ్గర లేవంటాం, ఉన్నా కూడా ఇవ్వలేము. ఎందుకంటే ఇంకా చెడగొట్టిన వాళ్ళం అవుతాం. అది నేనేదో ఏమనుకోవద్దు దయచేసి, ఏదో భగవంతుడు నాకు నాలుగు వాళ్ళకి అందరం బాగు పిల్ల బిడ్డలతో మేమందరం బాగున్నామయ్యా, ఆయనకి దండం పెట్ట. ఏడు కొండల వాడు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉంటాడు, అక్కడ ఉంటాడు, ఆయన మన హృదయంలోనూ ఉంటాడు. అల్లా అన్నాం అనుకోండి, కేకేసినప్పుడు అరే అల్లా అల్లా కేకేస్తున్నాడే, వాళ్ళ 2 అయిందా 1 గంట అయిందా అని భోజనం చేస్తున్నా అల్లా అందరినీ బాగుండే చూడు. నేను దారమ్మటి వెళ్తా అంటే చర్చి కనపడుతుంది, అయ్యా భగవానే యేసు ప్రభువా, నీ బిడ్డలు అందరూ నీ బిడ్డలే, కాపాడినాయనా. కుల మతాలతో అతీతంగా నువ్వు ఎవరిని నమ్ముకుంటే వాళ్ళందరూ కూడా మనిషి జన్మని కాపాడి మంచి దారి ఇమ్మని చెప్పేసి అందరికీ నేను కోరుకుంటున్నానమ్మా. నమస్కారం.
కానీ గేదెను పెట్టుకున్న మా నాన్నగారికి 30 ఎకరాల రైతు. మరి నా కర్మ ఎట్టా ఉందో చూసారా? ఆ కర్మ అనుభవించా నేను. చేసిన కర్మనే ఏ మనిషి అయినా సరే అనుభవించదే తీరాలి. ఎన్ని కష్టమైనా పడాల్సిందే. మా నాన్న బియ్యం ఇచ్చేవారు, రూపాయి ఇంటి అద్దె. గేదెను పెట్టుకుని నేను గేదెను మేపే కూడా నేను తోలుకెళ్ళి ఈయన ఒక షాప్కి వెళ్తే నేను గేదెను మేపి అన్నీ చేసుకుని సంసారాన్ని పైకి తీసుకొచ్చి నిలబడి, కష్టం అనేది ప్రతి మానవుడికి ఉంటాయి. ఆ కష్టాలను మనం భయపడి ఇదైతే మన పిల్లలే కదా పోయేది. ఇవాళ నా కొడుకులు బంగారం లాగా కోడళ్ళని చూసుకోవాలమ్మ ముందు. మీరందరూ కొడుకులను కాదు చూసేది, మన కోడళ్ళు ఉండారు చూడండి, వాళ్ళ మనసులో పెట్టుకుంటే వాళ్ళు మన ఇంతకన్నా ఎక్కువ బాగా చూసుకుంటారు. నాకు అది ఇష్టం అన్నమాట. మా కోడళ్ళని బాగా చూసుకుంటే చీరలు కొని పెడతారు, బంగారం కొని పెడతారు, అన్నీ పెడతారు కదా. మనం ఏదో కూతురు కూతురు అనుకున్నాం, కోడళ్ళు కూడా కొని పెడతారు. నేను కూడా వెనక తెలియని రోజుల్లో కూతురు కావాలనుకునేదాన్ని, కానీ ఇప్పుడు అట్లా అనుకోను. నా కోడళ్ళు కూడా కొని పెడుతున్నారు, చీరలు కొని పెడతారు, మనవరాళ్ళు కొని పెడతారు. ఏమ్మా మనం కానీ కోడళ్ళని అనకూడదు. మరి తప్పుండా మనం తప్పు చేసాము, వాళ్ళు తప్పులు చేస్తారు, సర్దుకుని పోతే అయిపోతుంది. సంసారం అనేది సర్దుకుపోవాలి. చక్కగా అట్లా అందరూ ఆ కోడళ్ళని కూడా బాగా చూసుకోండి అందరూను. అట్లాగే మన పిల్లలు కూడా వాళ్ళ సంసారాలు వచ్చినాక మనం చక్కగా సైడ్గా ఉంటే వాళ్ళు బాగా చూసుకుంటారు, బాగుంటారు. నేను కష్టపడింది అది. ఇప్పటికీ మా కోడళ్ళు.
ఇచ్చి పంపించండి గురుగారు. ఏమండి వెంకటేశ్వర.
ఓకే అండి. మీరంతా నెంబర్ 4 కదండి.
ఒకసారి చూడండి. ఓకే.